ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. నిన్న మనము అర్జున్ రావు గారి చేలో టమాటో తర్వాత మేజీ ప్లాంటేషన్ కోసమని మల్చింగ్ షీట్లో అంతకుముందు మిర్చి వేసిన తోటలోనే ఆ మిర్చి ప్లాంట్ని నేలకాన కట్ చేసి ఆ ప్లాంట్కి ప్లాంట్కి మధ్యలో కొత్తగా హోల్స్ వేసి టమాటాను మేజీ ప్లాంటేషన్ చేద్దామని దానికి హోల్స్ లోపల విత్తనాన్ని ప్లాంటేషన్ చేసే ముందు దానికి ఏ విధంగా బ్యాక్టీరియాలు ఫంగస్లు అందించాలనేది నిన్నటి ఎపిసోడ్లో మనం చర్చించాం. అయితే నిన్న ఇది జరిగిన తర్వాత సడన్గా బోర్లో వాటరు నిన్న ప్లాంటేషన్కి అనుకూలంగా ఈ హోల్స్ లోపల ఈ బ్యాక్టీరియాలు ఫంగస్లు పోసిన తర్వాత మధ్యాహ్నం నుంచి కొంచెం వాటర్ తగ్గినట్టుగా అనిపించింది. అర్జున్ రావు గారు మరి వాటర్ తగ్గే పరిస్థితి కనపడుతుందండి, ఒక బోర్లో వాటర్ తగ్గినట్టు అనిపిస్తుంది, మరి ఇది ప్లాంటేషన్కి వెళ్తున్నాం, ఏంది పరిస్థితి అని అడగటం జరిగింది. దానికి ఇక తక్కువ వాటర్లో కూడా మనము ఈ పంట ఇంత దూరం వచ్చిన తర్వాత మిర్చి తోట అయితే కట్ చేసేసాము, ఈ మందులు గిందులు అన్నీ పోసాము. పోసిన తర్వాత ఇప్పుడు వాటర్ తగ్గే పరిస్థితి ఉంది అని అంటే మరి వెనక్కి పోవాలా ముందుకు పోవాలా అని అర్థం కాని సందర్భంలో అర్జున్ రావు గారు మనల్ని అడిగితే నేనేం చెప్పానంటే, మన దగ్గర హైడ్రోజెల్ అని ఒక ప్రోడక్ట్ ఉంటుందండి. ఇది ఇది తక్కువ తేమతోటి కూడా ఎక్సలెంట్గా మనం పంటలను పండించుకోవచ్చు. దీన్ని కనుక మనం ఎక్కడైతే ప్లాంటేషన్ చేయాలనుకుంటున్నామో విత్తనాలు ఆ ప్లేస్లో ఈ హైడ్రోజెల్ని ఇచ్చినట్లయితే మనకి నీటి లభ్యత చాలా తక్కువ వాటర్ తీసుకుంటుంది. తద్వారా తక్కువ వాటర్ తోటి కూడా మనం పంటలు పండించవచ్చు అని చెప్పాను. దానికి ఆయన ఓకే అని ఇది ప్రొసీజర్ చెప్పండి అని అంటే నేనేం చెప్పానంటే, ఈ టమోటా తర్వాత మేజీ యాక్చువల్లీ ఒక ఎకరం విస్తీర్ణానికి ఈ హైడ్రోజెల్ అనేది రెండు నుంచి నాలుగు కేజీలు ఒక ఎకరం విస్తీర్ణంలో ఇస్తే గనక, ఈవెన్ నాలుగు కేజీలు ఇస్తే రెండు వేల లీటర్ల వాటర్ని పట్టి ఉంచిద్ది మొక్క వేరు వ్యవస్థ దగ్గర. అదే రెండు కేజీలు ఇస్తే వెయ్యి లీటర్ల వాటర్ని పట్టి ఉంచిద్ది. అంటే ఒక కేజీ హై ఐదు వందల లీటర్ల వాటర్ని పట్టించే శక్తి దీనికి ఉంటుంది. తద్వారా నీకు మొక్క వేరు వ్యవస్థ దగ్గర ఈ హైడ్రోజెల్ ఇచ్చినట్లయితే ఒకవేళ మనం రెండు తళ్ళు ఇచ్చే కాడ ఒక తడిస్తే కూడా మనకి రెండు తళ్ళు ఇస్తే ఎంత పంట వస్తుందో అంత దిగుబడిని ఒక తడితోటి కూడా తీసుకోవచ్చు. ఇది చాలా ఇలా ప్రపంచం మొత్తం దీన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇది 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 ఒక పాలిమరు. దీన్ని వాడి కొన్ని దేశాలు మంచి సక్సెస్ రేట్ని సాధిస్తున్నాయి. ఉదాహరణకి మీకు ఈ ముస్లిం కంట్రీస్ ఏది దుబాయ్ ఇలాంటి కంట్రీస్ మామూలుగా ఇవి వాళ్ళు ఖర్జూర పళ్ళు సాగు చేస్తారు. అక్కడ మొత్తం ఇసుక ప్రదేశం, ఎడారి ఎడారి ప్రాంతం. అక్కడ నీటి లభ్యత చాలా తక్కువ ఉంటుంది. అక్కడ సారవంతమైన భూమి ఉండదు, మొత్తం ఇసుకే ఉంటుంది. మరి అక్కడ ప్లాంటేషన్ చేసి అక్కడ ఉష్ణోగ్రతకు తట్టుకునే పంటల్ని పండించాలన్నప్పుడు, మొక్కకి పోషకాలు కావాలన్నప్పుడు ఇసుక ప్రదేశంలో నీళ్లు నిలబడవు. వాళ్ళకు దొరికే నీళ్ళే తక్కువ. దొరికే నీళ్ళని ప్లాంట్స్కి ఇచ్చే అంత వాటర్ ఇసుకలో వాటర్ పోస్తే ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతుంటాయి, ప్లాంట్ బతికే అవకాశం లేదు. అలాంటి సందర్భంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ హైడ్రోజెల్ అనేదాన్ని మన ఇండియా నుంచి ఆవు పెండను తీసుకొని వెళ్ళి దానికి తర్వాత ఈ కోకో పిట్టు ఇలాంటివి యాడ్ చేసి ఈ హైడ్రోజెల్ని యాడ్ చేసి ప్లాంట్ మొదట్లో ఇవ్వటం వల్ల, దాంతోపాటు ఈ బ్యాక్టీరియా కల్చర్స్ ఇవ్వటం వల్ల నిదానంగా నిదానంగా ఇసుక రేణువులు కూడా మట్టిలాగా కన్వర్ట్ అవటం జరుగుతుంది. అధిక దిగుబడులు, మనం ఇంత సారవంతమైన భూముల్లో ఎలా అయితే ఈల్డ్ తీసుకుంటున్నామో పంటని, అలానే ఈ అరబ్ కంట్రీసు ఇసుకలో కూడా అంత నాణ్యమైన దిగుబడులు తీసుకోవటం జరుగుతుంది. దానికి మూల కారణం ఈ హైడ్రోజెల్. ఈ హైడ్రోజెల్ అనేది వాళ్ళు మన పెండలోను కోకోపిట్లోను కలిపి ఇవ్వటం ఇచ్చి దానికి బ్యాక్టీరియా ఇవ్వటం వల్ల ఈ మాయిశ్చర్ అనేది హైడ్రోజెల్ పట్టి ఉంచటం వల్ల తేమలో బ్యాక్టీరియా మల్టిప్లికేషన్ జరిగి ఫుడ్ని తీసుకొని పశువుల ఎరువుని వీటిని ఫుడ్ తీసుకొని చిన్న చిన్నగా ఈ బ్యాక్టీరియాలు మీరు చూశారు కదా, ఇంతకుముందు మనం ఓడబ్ల్యూడిసి ద్రావణంలో రాళ్లను వేసేసి సూక్ష్మ పోషకాలను తీసాం. అంటే ఏంది, రాళ్లను కూడా కరిగించే శక్తి ఈ బ్యాక్టీరియాలకు ఉంటుంది. రాయినే కరిగించినప్పుడు ఇసుకను ఎందుకు కరిగేదు, ఇసుకను కూడా కరిగిస్తుంది. అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇసుకను కూడా మట్టిని మట్టిగా కన్వర్ట్ చేసే శక్తి ఈ బ్యాక్టీరియా కల్చర్స్కి, ఫంగస్ కల్చర్స్కి ఉంది. ఆ చర్య త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ జరగాలి అని అంటే తేమ కావాలి. ఆ తేమని హైడ్రోజెల్ ద్వారా వాళ్ళు మొక్క వేళ్ల భాగంలో ఇచ్చి ఈ క్రియ జరిపించి ఇసుక రేణువులను కూడా మట్టి రేణువులుగా మార్చుకొని వాళ్ళకి కావాల్సిన ఫుడ్స్ని వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఇతర దేశాల మీద ఆధారపడకుండా గ్రో వాళ్ళ ఎకనమీని గ్రో చేసుకుంటున్నారు. అంత సక్సెస్ రేటు ఈ హైడ్రోజెల్లో ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇప్పుడు ఈ టమాటాకి తర్వాత ఈ మేజ్కి రెండు కేజీలు హైడ్రోజెల్ తీసుకొని, ఇలాంటివి రెండు కేజీలు తీసుకొని మనం నల్ల రేగడి మట్టిని ఇలా బాగా స్మూత్గా ఉన్న మట్టిని జల్లెడ పట్టుకొని దీంట్లో హైడ్రోజెల్ కలపటం జరిగింది. ఇప్పుడు ఈ తెల్లగా ఉన్నాయి మొత్తం కూడా ఈ తెల్ల తెల్లగా ఉన్నాయి మొత్తం కూడా పాలిమర్స్, హైడ్రోజెల్ పాలిమర్స్. ఇప్పుడు మీకు ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది ఒక నిమిషం, ఒక విత్తనాన్ని ప్లాంటేషన్ చేసే ప్లేస్లో ఎంత వేస్తున్నాము, దాని పనితనం అనేది మీకు ఇప్పుడు వివరించడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక చిన్న మూత తీసుకున్నాం. దీంట్లో ఒక టెన్ గ్రామ్స్, ఈ మూతలో ఎంత తీసుకుంటున్నాము, జస్ట్ ఒక పది గ్రాముల మందం మట్టి తీసుకున్నాం. ఆ మట్టిని తీసుకొని, అంతే, ఇది ఇందులో హైడ్రోజెల్ కలిపిన మట్టి, ఇది పాలిమర్స్ కలిపిన మట్టి. ఈ మట్టిని ఏం చేస్తున్నా అంటే ఒక చిన్న దీంట్లో పోసేసా. చూడండి ఎంత మట్టి ఉందో, జస్ట్ టెన్ గ్రామ్స్, ఒక పది గ్రాములు, టీ స్పూన్ అంతా, టీ స్పూన్ అంత మట్టిలో. ఇప్పుడు మీరు ఇది చూడండి, మెజర్మెంట్ది కొలత బుడ్డిది. జస్ట్ ఒక టెన్ గ్రామ్స్ మట్టి పాలిమర్స్ కలిపింది, ఇది హైడ్రోజెల్ కలిపింది టెన్ గ్రామ్స్ మట్టిలో. ఇప్పుడు నేను దీంట్లో మెజర్మెంట్స్ ఉన్నాయి, పది M L, twenty M L, thirty M L, forty M L, fifty M L, sixty M L. నేనేం చేస్తున్నానంటే ఒక థర్టీ ఎంఎల్ వాటర్ తీసుకుంటున్నా. ఇదిగో ఈ థర్టీ ఎంఎల్ వాటర్ తీసుకుంటున్నా. ఇదిగో చూడండి, కరెక్ట్గా థర్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నా. తీసుకొని ఈ థర్టీ ఎంఎల్ వాటర్ని ఈ టెన్ గ్రామ్స్ మట్టిలో పోస్తున్నా. జస్ట్ ఇలా పోసి ఒక పది నిమిషాలు అలా ఉంచితే థర్టీ ఎంఎల్ వాటర్ని అది పీల్చుకుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు చూడండి, ఒక టెన్ మినిట్స్ లోపల ఈ వాటర్ మొత్తం కూడా ఈ పాలిమర్ అబ్జర్వ్ చేసుకొని ఇలా మనకి ఒక స్పాంజ్ లాగా తయారైంది. వాస్తవానికి ఈ మట్టి ఎంత కలిపాము అని అంటే మనం అరవై కేజీలు, అంటే మనం హోల్కి ఒక టెన్ గ్రామ్స్ లెక్కన ఇవి పద్దెనిమిది వేల మొక్కలు ప్లాంటేషన్ పెట్టాలని చెప్పేసి మనం దాని క్యాల్కులేషన్ ప్రకారము అరవై కేజీల మట్టికి, నల్లరేగడి మట్టికి ఒక కేజీ ఈ హైడ్రోజెల్ కలపడం జరిగింది. అంటే అరవై గ్రాముల మట్టికి ఒక గ్రాము హైడ్రోజెల్ ఈక్వేషన్ ప్రకారం కలిపినట్టు లెక్క. అలా మీకు ఒక గ్రాము అరవై అరవై గ్రాముల మట్టిని ఈ విధంగా అసలు మట్టి ఎక్కడా కనపడకుండా స్పాంజీ లాగా తయారైపోయింది. ఒక గ్రాము హైడ్రోజెల్ అరవై గ్రాముల మట్టిని కూడా దాని బాడీలో అబ్జర్వ్ చేసుకుని ఉంది. ఇది మనం స్పాంజీ లాగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మేము పది గ్రాములు ఇలా కలిపిన పది గ్రాములు మట్టితో కలిపిన హైడ్రోజెల్ ముప్పై ఎంఎల్ వాటర్ని పట్టుంచుతుంది. ఈ వాటరు ఎన్ని రోజులు ఉన్నా అలానే ఉంటుంది. మనం మొక్క ఏ రోజైతే దీంట్లో ఉన్న వాటర్ని పీల్చుకుంటూ పీల్చుకుంటూ అది వాడుకుంటుందో, వాడినప్పుడు ఈ స్పాంజీలో నుంచి వాటర్ గుంజితే ఎట్లయితుందో మళ్ళీ సన్నబడిపోతుంది, మట్టి సన్నబడిపోయి దగ్గరికి అయిపోతుంది. ఇట్లా ఎప్పుడైతే మళ్ళీ నువ్వు డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చావో మళ్ళీ ఇలా ఇలా గడ్డలాగా అయిపోయింది, స్పాంజీలాగా ఉబ్బిద్ది.
తర్వాత ఎప్పుడైతే ఈ మొక్క వేరు వ్యవస్థలో వచ్చి దీంట్లో ఉన్న మాయిశ్చర్ని, తేమని తీసుకుంటూ ఉంటాయో మళ్ళీ సన్నగా ఇది దిగిపోయిద్ది, మట్టి దిగిపోయిద్ది. మళ్ళా డ్రిప్లో వాటరింగ్లోనే మళ్ళీ లేచిద్ది. ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే పంటకాలం మొత్తం కూడా నీకు మొక్కకి బయట వాతావరణ పరిస్థితులు నలభై డిగ్రీలుండా యాభై డిగ్రీలుండా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మొక్కకి బెట్ట రానియకుండా మంచి దిగుబడులు తీసుకురావటానికి, క్లైమేటికల్ కండిషన్స్లో వచ్చే డ్యామేజెస్ని అరికట్టుకోవటం కోసం మన బోర్లు ఖరాబ్ అయినా ఇంకోటైనా ఒక రెండు మూడు రోజులు టైం తీసుకున్నా తయారు చేయించుకోవటానికి మొక్క సస్టైనబిలిటీ కోల్పోకుండా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సాయిల్ మొత్తం రెడ్ సాయిల్. ఎర్ర సాయిల్లో ఏమైపోతుందంటే మనం డ్రిప్ ఇరిగేషన్ వాటర్ ఇస్తే ఎంత ఇస్తే అంత బలాలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఓడబ్ల్యూడిసి ద్రావణంలో సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు రాళ్ల నుంచి గింజల నుంచి అవన్నీ ఇస్తుంటే ఇచ్చినప్పుడు ఏమవుతుందనంటే ఈ రెడ్ సాయిల్ శాండీ సాయిల్ కావటాన మ్యాక్సిమం ఈ పోషకాలు మొత్తం తేమ ఎక్కువైపోయి కిందికి వెళ్ళిపోతున్నాయి. మొక్క కందే కంటే కూడా కిందికి భూమి లోపల అంతర్భాగాల్లోకి పోయేది ఎక్కువ ఉంది. ఇలా ఈ హైడ్రోజెల్ ఇవ్వటం వల్ల మొక్క ఈ డ్రిప్లో వాటర్ రాంగ్లోనే ఆ పోషకాలతో సంబంధించిన మాయిశ్చర్ మొత్తాన్ని కూడా ఇందులో నిక్షిప్తం చేయటం వల్ల మనం ఇచ్చిన డ్రిప్లో ఇచ్చిన ప్రతి పోషకం కూడా నువ్వు ఎన్పికే ఇవ్వు, లేకపోతే సూక్ష్మ పోషకాలు ఇవ్వు, ఏవి ఇచ్చినా కానీ ఇంక్లూడింగ్ ఆ సూక్ష్మ పోషకాలు పోషకాలతో కలిపిన వాటర్ని మొత్తాన్ని గుంజుకొని ఇది స్టాక్ పెట్టుకుంటుంది. తద్వారా మనం ఇచ్చిన సూక్ష్మ పోషకాలు ప్రధాన పోషకాలు కూడా వందకు వంద శాతం వేరు వ్యవస్థ మొక్కకే అందేటట్టు వేస్ట్ కాకుండా ల్యాండ్లో కిందికి దిగిపోకుండా నీళ్ళమ్మట తేమమ్మట పోషకాలు కిందికి దిగిపోకుండా కూడా ఇది అరికడుతుంది. అలా అలా గ్యారంటీగా అరికడుతుంది అని అనటానికి మనకి విషయం ఏంటంటే మట్టినే పట్టేసింది ఇది. ఒక గ్రాము పాలిమరు అరవై గ్రాముల మట్టిని పట్టేసుకుంది. ఈ మట్టినే పట్టినప్పుడు సూక్ష్మ పోషకాలను నీళ్లతో పాటు ఇచ్చే సూక్ష్మ పోషకాలను ఎందుకు పట్టుకోవు? బ్రహ్మాండంగా పట్టుకుంటుంది. తద్వారా మనకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలనేది మీకు ఇక్కడ ఫీల్డ్ మీద చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఎక్కడైతే మొక్కను పెట్టాలనుకుంటున్నామో పాలిథీన్ షీట్కి బెజ్జాలు పెట్టాము. ఆ బెజ్జ రెండు మొక్కలకి ఇంతకుముందు మిర్చి చేసిన ప్లాంట్స్ని తీయకుండానే ఆ రెండింటికి మధ్యలో మళ్ళా ఒక హోల్ వేసి దాంట్లో ఈ మట్టిని నిన్న బయలాజికల్ అప్లికేషన్స్ ఆ బెజ్జాల్లో పోయటం జరిగింది. ఈ రోజేమో ఈ పాలిమర్ని వేయటం జరుగుతుంది. ఇక ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆగి ఇది పాలిమర్ పోయటం, ఈ హైడ్రోజెల్ పోయటం అయిపోయిన తర్వాత విత్తనాలను కూడా ప్లాంటేషన్ చేయటం జరుగుతుంది.